కార్తీకమాసం శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైన పుణ్యకాలం. ఈ మాసం ఆధ్యాత్మిక సాధనకు, భక్తి ప్రపత్తులకు ఎంతో అనుకూలమైనది. ఈ మాసంలోనే పరమశివునికి నిరంతరం సేవ చేస్తూ శివాలయం ద్వారం వద్ద నిలిచి ఉండే నందీశ్వరుని కథను స్మరించుకోవడం, ఆ మహనీయుని భక్తిని ఆదర్శంగా తీసుకుని నియమాలను పాటించడం హిందూ ధర్మంలో ఒక ముఖ్యమైన సాంప్రదాయం. నందీశ్వరుని అద్భుత కథనం. నందీశ్వరుడు అనగానే మనకు వెంటనే శివుని వాహనం, ప్రమథగణాలకు అధిపతి గుర్తుకు వస్తారు. ఆయన అపారమైన భక్తికి, నిష్కపటమైన సేవకు నిలువెత్తు నిదర్శనం. పూర్వం శిలాదుడు అనే మహాతపస్సంపన్నుడైన ఋషి ఉండేవారు. ఆయనకు తనకు మరణం లేని, యోని సంబంధం లేకుండా జన్మించిన కుమారుడు కావాలని కోరిక ఉండేది. ఈ కోరిక నెరవేరడం కోసం శిలాదుడు పరమేశ్వరుని గురించి కఠోరమైన తపస్సు ఆచరించాడు. శిలాదుని తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై ఆయన కోరిక మేరకు తథాస్తు అని పలికాడు. ఆ తర్వాత శిలాదుడు యజ్ఞం నిర్వహిస్తుండగా ఆ
యజ్ఞగుండం నుండి దివ్య తేజస్సుతో ఒక బాలుడు జన్మించాడు. సంతోషానికి చిహ్నంగా ఆ బాలుడికి నంది, ఆనందం కలిగించేవాడు అని పేరు పెట్టారు. నంది అతి చిన్న వయసులోనే వేదాలు, శాస్త్రాలు అభ్యసించి మహామేధావిగా ఎదిగాడు. అయితే ఒకసారి ఆశ్రమానికి వచ్చిన మిత్రావరుణులు అనే దేవతలు నందికి అల్పాయుష్షు ఉందని చెప్పి శిలాదుని విచారంలో ముంచెత్తారు. తండ్రి దుఃఖాన్ని చూసిన నంది ఏమాత్రం చలించకుండా నాకు జన్మనిచ్చిన శివుడే మార్గం చూపిస్తాడు అని నిశ్చయించుకుని శివుని గురించి తీవ్రంగా తపస్సు చేశాడు. నంది భక్తికి మెచ్చిన శివుడు తిరిగి ప్రత్యక్షమై, నాయనా, వరం కోరుకో అని అడిగాడు. అప్పుడు నంది తన ఆయుష్షు గురించి కోరకుండా, స్వామీ, నాకు మీ పాదాల చెంత శాశ్వతంగా ఉండే భాగ్యాన్ని, మీ సేవ చేసుకునే అదృష్టాన్ని ప్రసాదించండి అని వేడుకున్నాడు. ఆ నిస్వార్థ భక్తికి పరవశించిన శివుడు నందిని వృషభరూపంలో తన వాహనంగా, ప్రమథగణాలకు అధిపతిగా, కైలాసానికి ద్వారపాలకుడిగా నియమించాడు. ఆనాటి నుండి నంది నందీశ్వరుడుగా పూజలు అందుకుంటూ శివుని చెంత నిత్యసేవలో తరించాడు. కార్తీకమాసం నందీశ్వరుని స్మరించుకుంటూ పాటించవలసిన నియమాలు. శివునికి అత్యంత ప్రీతికరమైన నందీశ్వరుని భక్తిని ఆదర్శంగా తీసుకుని కార్తీక మాసంలో తప్పక పాటించవలసిన నియమాలు ఇక్కడున్నాయి. కార్తీక స్నానం, దీపారాధన. సూర్యోదయానికి ముందే నదీ స్నానం చేసి తులసికోట వద్ద మరియు శివాలయంలో దీపారాధన చేయడం ఈ మాసంలో అత్యంత ముఖ్యమైన కర్మ. ఈ దీపారాధన శివభక్తిని, జ్ఞానాన్ని పెంచుతుంది. శివాలయ దర్శనం మరియు నందీశ్వరుని ప్రార్థన. కార్తీక సోమవారాలతో సహా ఈ మాసమంతా శివాలయాన్ని తప్పక దర్శించుకోవాలి. ఆలయంలోకి ప్రవేశించే ముందు ద్వారపాలకుడైన నందీశ్వరుని అనుమతి తీసుకోవడం ముఖ్యం. నందీశ్వరుని కొమ్ముల మధ్య నుండి శివలింగాన్ని దర్శించుకోవడాన్నే శృంగ దర్శనం అంటారు. ఈ సమయంలో ఈ శ్లోకాన్ని పఠించాలి. నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక మహాదేవస్య సేవార్థం అనుమతిం దేహిమే ప్రభో. ఉసిరి తులసి పూజ. విష్ణుమూర్తికి ప్రీతికరమైన ఉసిరి చెట్టు కింద వనభోజనం చేయడం, అలాగే తులసికోటను దీపాలతో అలంకరించి క్షీరాబ్ది ద్వాదశి నాడు ప్రత్యేక పూజలు చేయడం.
చాటి చెప్పే నియమమిది. ఉపవాసం, రుద్రాభిషేకం. కార్తీక సోమవారాలు, పౌర్ణమి వంటి ముఖ్య తిథుల్లో ఉపవాసముండి శివునికి మారేడు దళాలతో పూజ చేసి రుద్రాభిషేకం చేయడం వల్ల నందీశ్వరుని వంటి అచంచలమైన భక్తి, అపారమైన అనుగ్రహం లభిస్తాయి. దానధర్మాలు, దీపాలు, నూనె, వస్త్రాలు, ముఖ్యంగా ఉసిరితో కూడిన ఆహారాన్ని దానం చేయడం వల్ల అంతులేని పుణ్యఫలాలు లభిస్తాయి. కార్తీక మాసంలో నందీశ్వరుని పవిత్రమైన భక్తిని స్మరించుకుంటూ ఈ నియమాలను భక్తి శ్రద్ధలతో పాటించడం ద్వారా శివకేశవుల సంపూర్ణ కటాక్షం, అష్టైశ్వర్యాలు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి.